ఇక జానునైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తురు అన్నమాట. ఏం చేస్తున్నావు అమ్మా?
బట్టలు సర్దుకుంటున్నా. బట్టలు సర్దుకుంటున్నా.
ఇంటికి వస్తున్నావు అంటే సంబరంగా?
ఎందుకు సంబరం ఏం లేదు కానీ పోతున్నా అంతే.
అబ్బో, ఎన్ని రోజులు అవుతుంది పోక మీ ఇంటికి?
రెండు నెలలు.
జాని పాప బర్త్డే అప్పుడు వేను.
రెండు నెలలు.
రెండు నెలలు అవుతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మూడు నెలల తర్వాత.
పురుడికి?
పురుడికి అత్తంగా.
ఏంటి అవి బట్టలు
చాలా ఎక్కువ తీసుకోవద్దులే, పురుడికి అత్తగా.
ఎక్కువ వేసుకోవట్లేదా?
అది పాప బట్టలు.
ఇగో జాని పాప అయితే వెళ్తుంది. నిజానికి ఒక విషయం చెప్పాలంటే నువ్వు ఇంటికి పోతున్నావు అంటే నాకు చిన్న సంబరం లేదు, అంటే నాకు చిన్న సంబరం లేదు.
సంతోషపడు.
ఎందుకంటే నీ బాధ నాకు ఎటువంటి బాధ ఉండదు నాకైతే. ఎటు పోతున్నావు, అటు ఎందుకు పోతున్నావు, ఇటు ఎందుకు పోతున్నావు, ఇంటికి రా ఇంటికి రా అంటావు చూడు, అట్లా. ఇక జానునైతే మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు అన్నమాట. మొన్న తీసిన వీడియోలో మా అత్తమ్మ ప్రాంక్ తీసింది కదా, మా బిడ్డని ఇంటికి పట్టుకోవతా పురుడు కానీ తీసుకుపోయింది నయం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మాకు షూటింగ్స్ ఉంటాయి, బాగా బిజీ బిజీ ఉంటాము. ఇప్పటికే వీడియోలు పెట్టాక చాలా అంటే చాలా లేట్ అవుతుంది. ఇక జాన్ ప్రెగ్నెంట్ విషయం వల్ల, డెలివరీ విషయం వల్ల చాలా అంటే చాలా లేట్ అవుతుంది. సో అందుకే మేము జాన్ పంపించుడే బెటర్ అనిపించింది. ఎందుకంటే ఎండాకాలం కదా ముందే, మళ్ళీ ఇంట్లో ఒక్కతుండి ఇద్దరిని ఎట్లా చూసుకుంటుంది, చూసుకోలేదు కాబట్టి మా అత్తమ్మ తీసుకుపోతుంది అన్నది నయమైంది, నేను పంపించుతుంది నయమైంది. ఇక పురుడికి వస్తుందట, పురుడికి వచ్చినాక తర్వాత మళ్ళీ పంపిస్తా. ఎందుకంటే ఎండకు మేము షూటింగ్ల పంట తిరుక్కుంటుంటాము. ఇంకోటి ఏంటంటే జాను పట్టించుకోకుండా అవుతుంది కాబట్టి ఇక జాను పాప జాను గాలి గాలి చేస్తుంది కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు తీసుకుపోతుంది బెటరు. ఇక జానంతా రెడీ అవుతుంది. ఏంటి ఇవి
బట్టలు
కాదు, ఇవేంటి?
జానయ్య పాప బట్టలు.
ఎందుకు
జానయ్య పాప వాళ్ళ పిన్నిల పెళ్ళికి పోతుంది ఇక.
నువ్వు
నేను ఎందుకు పోతా? వాళ్ళతో పోతుంది జానయ్య పాప.
ఆడికి పోతున్నావు, ఏమన్నా చేసినావు అనుకో, అటు ఇటు తిరిగినావు అనుకో, నిన్నంట నేను, నిన్నంట నేను, నువ్వు తీసుకోతున్నావు కాబట్టి.
నేను ఎందుకు పోతా? నేనెందుకు పోతా? ఆయనతో
బాలింత మనిషి పెండి పోతుందా?
ఆ,
అర్థం కాలే.
ఆ బాలింత మనిషి పెండి పోతుందా?
అదే మాట మీద ఉండాల. ఏ మీ డాడీ ఎప్పుడు వస్తున్నాడు మరి?
ఆ. డాడీ వాళ్ళు వెళ్ళేది కావచ్చు.
వాళ్ళు రావడానికి మళ్ళా జాని పాప పుట్టినప్పుడు ఎట్లా సిచ్యువేషన్ వచ్చిందో ఇప్పుడు అట్లనే వస్తుర్రు వాళ్ళు.
వచ్చిర్రు అట్లే వస్తారు,
పాపం వాళ్ళు ఎన్ని ఏ సెవెన్కి స్టార్ట్ అయితే వీళ్ళు రావడానికి ట్వెల్వ్ అవుతుంది ఇక్కడికి రావడానికి.
అట్లే వస్తారు.
ట్వెల్వ్ దాటుతుంది కదా,
దాటుతుంది.
దాటుతుంది.
ఎందుకంటే అంకుల్ పాటలు పెట్టుకొని మెల్లగా వస్తారు.
మెల్లగా వస్తారు. మరి మెల్లగానే రావాలి.
అదే మెల్లగానే రావాలి, అందుకే అంటున్నా నేను.
ఇక మా మామయ్య వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయారు అన్నమాట. ఇక వాళ్ళు రావడానికి I think one or two అవుతుంది. వచ్చి చక్కగా పడుకుంటారు అంతే,
ఉమ్, తినరు.
తినరు. ఇక రేపు మార్నింగ్ తినబెట్టాలి ఏమైనా ఉంటే. తర్వాత రేపు జాను పోతుంది. నాకు ఎంజాయ్ పండుగ ఇక, ఎందుకంటే నాకు ఊరికే ఫోన్లు వచ్చి ఉండదు అన్నట్టు. ఇక పదిహేను రోజులు పదహారు రోజులు నాకు ఎంజాయ్.
పదిహేను రోజులు పదహారు రోజులు ఎంజాయ్ పండుగ. అయినా ఫోన్ చేస్తాగా నేను, అయినా ఫోన్ చేస్తాగా నేను.
నువ్వు చేస్తే నేను లిఫ్ట్ చేస్తానా, ఏడో బిజీ బిజీ అని అంట.
ఆ, ఆ, నీకేం బిజీ ఉంటుంది?
సరే సరే మళ్ళీ పెట్టుకో. ఎగ్జాక్ట్ ఎంత అంటే తొమ్మిది పదిహేను అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు బయలుదేరిందంట మా మామ తన బిడ్డ కోసము, తన మనవడి కోసము, తన మనవని చూడడానికి ఇప్పుడు బయలుదేరిండన్నమాట. అంటే పొద్దుంతా పనికి పోయారు వాళ్ళు. వాళ్ళు పనికి రావడానికి ఈ టైం అవుతుంది. ఎయిట్, ఒకసారి సెవెన్ అవుతుంది, ఒకసారి నైన్ అవుతుంది, ఒక్కొక్కసారి ట్వెల్వ్ దాకా అవుతుందట. ఇప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు పని కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇప్పుడు బయలుదేరిరంట. ఇక వాళ్ళు రావడానికి ఎగ్జాక్ట్గా ఒక సిక్స్ are five hours అయితే పడుతుంది ఇక్కడికి రావడానికి. అంటే టైం ఎంత అవుతుంది? అసలు ఆ సౌండ్ వస్తుంది. టైం ఎంత అవుతుంది అంటే పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, రెండు అవుతుంది పాపం వాళ్ళు రావడానికి. అంటే రేపు కూడా రావచ్చు కానీ ఎండ బాగా అవుతుంది కదా. రేపు ఈ టైంకి వచ్చి పొద్దున్నే తిని పది గంటల వరకు తొమ్మిది గంటల వరకు రిటర్న్ అవుతారు. సో అందుకే వస్తున్నాను అన్నమాట. ఇక మేమైతే వెయిట్ చేస్తున్నాం. వెయిట్ అంటే అప్పటిదాకా వెయిట్ చేయలేం కాబట్టి పడుకుంటున్నా. ఇక వాళ్ళు ఫోన్ చేసేదాకా, వాళ్ళు ఫోన్ చేసినాక లేస్తా అని పడుకుంటున్నాను అన్నమాట. అట్లుంటుంది తండ్రి ప్రేమ.
ఇక మా మామయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. పాపం నైట్ పూట ట్రావెల్ చేసి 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 అయితే వాళ్ళు అలసిపోయినట్టున్నారు ఆల్రెడీ. ఇక ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా టూ థర్టీ దాకా అవుతుంది. ఇక వాళ్ళైతే వచ్చిర్రు. ఇక ఇప్పుడు ఏం తినరు కానీ ఇంటికాడ ఆరామ్స్గా పడుకుంటారు. పడుకొని రేపు మార్నింగ్ లేచి తింటారు. ఇక
జాన్ బాబు నాకు ఇటు దా మీ తమ్ముని చూస్తుందట.
బాయ్.
ఎత్తుకో ఇక.
బాగా నీళ్ళు పాడవచ్చు.
ఇప్పుడు చెప్పి ఇక సంతోషమేనా?
సంతోషమే.
ఏమనుకున్నావు మరి?
అనుకున్నది.
టెన్షన్ పడ్డావా?
టెన్షన్.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు, ఆ కాలు చేతులు ఎవరు చెప్పు ఇప్పుడు. మళ్ళీ మీ డాడీ వచ్చింది లేవా? అంటే నిద్ర కావాలా నీకు? ఏయ్
పోనీ.
చుమ్రి
తుమ్రి ముచ్చట.
పప్పి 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 తమ్మునికి పప్పి
రౌడీ పాప ఊటీ ఆయేగా తోంది.
ఉమ్మాయి ఉమ్మాయి.
वही ఊటీ ఆయి.
ఇగో పోతున్నట్టు తీసుకుపోతున్నట్టు కాదు. నా బిడ్డకి ఏం కావద్దు, నా కొడుకు ఏం కావద్దు, నా భార్యకి ఏం కావద్దు.
ఉంచుకో మరి, ఉంచుకో మరి.
మరి ఉంచుకున్నప్పుడు ఉంచుకుంటా, మరి ఎందుకు తీసుకుపోతాను?
ఏం కావద్దంటే
ఏం కావద్దంటే ఏం కానీయకుండా చేసుకునే బాధ్యత నీది.
చేసుకుంటాము. కావాలని అనుకుంటారా? కావద్దని అనుకుంటారు.
కాదు మళ్ళీ నీ బిడ్డని పెట్టి నీ మనవని మనవరాలని పెట్టేట్టు నువ్వు పోయేవు.
ఎక్కడ పోను,
నువ్వు ఉన్నావనే నమ్మకంతో పంపిస్తున్నా. ఇది నువ్వు అటు మీ వాళ్ళ ఇళ్ళకి ఈ ఇళ్ళకి తిరిగేవు, అర్థమవుతుందా?
ఎక్కడ పోను,
నీ సిచ్యువేషన్ చూసుకో,
ఎక్కడ ఏం పోవు.
మంచిగా చూసుకో. నా బిడ్డకు కానీ ఏమన్నా అయిందని నాకు చెప్పి రా.
అమ్మో, నీ బిడ్డ ఒక కాడ ఉండదు.
చిన్న మరక చిన్న మరక పడ్డదా జానీ?
రౌడీ జాని.
అమ్మో,
అప్పుడు చెప్తా మీ సంగతి. నేనైతే మీరు ఎట్లయినా పురుడుకి వస్తారుగా, పురుడికి తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ పో, ఓకేనా? ఏమైంది ఇంకెప్పుడు పోతారు మరి? టైం అవుతున్నట్టుందిగా.
రెడీ అవుతున్నాం ఇక పాపని రెడీ.
పోతాము.
సంతోషం. అత్తగారింటి నుంచి వెళ్ళి తల్లిగారింటికి పోతారు అంటే సంతోషం, తొందర రెడీ అవుతారు.
ఏ ఎవ్వరికైనా అట్లనే ఉంటది.
ఇగో పోతుంది చూడు.
తల్లిగారి ఇంటికి పోతున్నా అంటే ముఖం ఇట్లా బ్రైట్నెస్ వస్తుంది అన్నమాట.
అదే తల్లిగారి నుంచి అత్తగారింటికి పోదామంటే అంటే నిన్ను అడుగుతున్నా, మంచిగా చూసుకో
మంచిగానే చూసుకుంటా, మంచిగా చూసుకుంటా అనే తోలుకోపోతున్నా.
మరి మరి చెప్తున్నా. ఇక ఇప్పుడు ఇప్పుడు మనవడు పుట్టిండు కదా నీకు, బంగారం చేయిస్తాంటే ఇక
బర్త్డే రోజు చేపిస్తా, బర్త్డే రోజు చేపిస్తా.
బర్త్డే రోజా?
సరే, ప్రూఫ్ అది.
గ్రూప్ చేపిస్తా అన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చేపాను.
పట్టు దీన్ని ఎత్తుకో పట్టు.
వెళ్ళు వెళ్ళు ఇక.
ఎండ కొడుతుంది ఇక.
మామ వాళ్ళు కొంచెం పడుకొని, వాళ్ళు ఇప్పుడు తిన్నారు తాగిరు కాబట్టి కొంచెం ఓకేనా?
పండుకొని పండుకున్నావా? జర అయినాక వెళ్దాం.
ఇప్పుడు టైం ఇలా కొంచెం మబ్బులు మబ్బులే ఉంది, ఏం కాదు.
ఏం కాదు.
కార్లు ఏమవుతుంది, ఏం కాదు.
మంచి కార్లో వేసింది కాబట్టి ఏం కాదు. ఇంకో ఇదే కారు, ఈ కార్లో పోతారు. ఇక బస్ పంపిస్తా అనుకున్నా జానుని, వీళ్ళు రానన్నారు ఫస్ట్ కదా జాను, వీళ్ళు రానంటే బస్సు పంపిస్తా అనుకున్నా. లగ్జరీ బస్సు చేసి లగ్జరీ బస్సు బుక్ చేస్తాను అనుకున్నా. ఇక బట్ మా మామయ్య వాళ్ళు ఏమన్నారంటే, ఈ కారు మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అంకులు ఏమన్నాడంటే, ఏ ఈ బస్సులో ఎట్లుంటుంది, ప్రాబ్లమ్స్ అవుతాయి, మా నార్మల్ ఆపరేషన్ అయినా కొంచెం కడుపులో అటు ఇటు అవుతుంది, అద్దు నేను కారు తీసుకొని వస్తా తీయు, మీరేం బస్సులో రానీయకు, నేను కారు తీసుకొని వస్తాను అన్నాడు. ఈ అంకుల్ కారు తీసుకొని వచ్చిండు. పోయినసారి పాపకు వచ్చినప్పుడు కూడా ఈ అంకుల్ వచ్చిండు కారు తీసుకొని. ఇప్పుడు కూడా జాని పాప ఆయనకు కూడా కారు తీసుకొని వచ్చిండు. Thank you. ఇప్పుడైతే జాను వాళ్ళు అయితే వెళ్తురు, మళ్ళీ లోపు వస్తారు, మళ్ళీ వెళ్తారు. ఈ ఒక మూడు నెలల తర్వాత జాన్ని మళ్ళీ కలుస్తాం. అంతవరకు ఏంటిదంటే మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో వీడియోస్ ఆగిపోతే ఏమో అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే తనకు కూడా హెల్త్ బాగా కావాలి కదా, దీని గురించి చూసుకుంటే తన హెల్త్కి ఏమైనా ప్రాబ్లం అయితే నాకే కదా బొక్క. సో తన హెల్త్ బాగా అయినాక వీడియోస్ వస్తాయి, ఓకేనా? దాని గురించి అయితే వెయిట్ చేయండి. <laughs> కార్ అయితే స్టార్ట్ అయింది. ఏమైనా తీసుకురావా నీవి? ఇగో ముళ్ళలన్నీ రెడీ. ఎబ్బో నువ్వు తెస్తావా? ఏ మొత్తం ఆన్ చేసింది మామయ్య తీసుకురా. వెళ్తురు. మీరు పోతారా బేబీ?
ఎగ్జామ్స్ రాయొద్దా? పిల్లలు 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 వచ్చేటోళ్ళమే కానీ.
పాపనంటే ఎత్తుకోయే.
చిట్టి ముఖాలు చిట్టి పప్పల చిట్టి చిట్టి రాసరి చిట్టి కొబ్బరి చిట్టి మొక్కలు ముక్కల చిట్టి పిల్లల ముక్కల చిట్టి జంటల ముక్కల చిట్టి రాంగా పోంగా ముచ్చోళ్ళకి అందరు చూచిల్లని.
మమ్మల్ని ఇసిపెట్టిపోతుంది.
ఇక ఇట్లా వేయి ఇట్లా పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎటన్నా బయలుదేరేటప్పుడు కానీ ఇట్లా మా అమ్మ దిష్టి తీసేస్తుంది, ఎందుకైనా మంచిదే అని. ఇక ఇప్పుడైతే జాన్ అయితే వెళ్తుంది, కారు కూడా స్టార్ట్ అయిపోయింది. నాకు కొంచెం భారం అనేది తగ్గిపోతుంది. దా బయటకు వెళ్దాం.
పాపా, ఏ పాపా,
జానీ బాయ్
బాయ్ పాపా, బాయ్.
గిచ్చుడు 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 అక్క అక్క గిచ్చు చూపెట్టు.
బాయ్ చెప్పు.
ఈ ముద్దుల ముద్దుల అన్న చూపెట్టు.
అయ్యో మీరు పోతే అయిపోయా, నిన్ను కొంచెం వరయ్యా.
ఏ ముద్దు పాపని చూపెట్టు, ముద్దు పాప.
చూపెట్టద్దంట.
అయిపోయింది వీడియో పెట్టేసిర్రంట.
చేసిరా?
పెడతారంటగా. బాయ్ చిన్న తమ్ముడు అండ్ జానవి అమ్మమ్మ అందరూ బాయ్ బాయ్.
ముఖ్యంగా తమ్మునికి స్పెషల్ బాయ్.
ఏ జానీ, నన్ను ఇసిపెట్టిపోవడానికి నీకు బాధ అనిపిస్తలేదు చెప్పు. గిక్కడ గిక్కడ
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. బాయ్ బాయ్ నానమ్మ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. మామయ్య కూర్చో, ఎందుకు కొడుతున్నారు కూర్చో. ఇప్పుడు ఉంటుంది, ఇంటికాడ ఉంటుంది.
బాయ్ పిన్ని,
ఈ ఎండలేదు.
బాయ్.
అబ్బో ఇది పోతుంది, నాకు కొంచెం భారం తగ్గుతుంది ఇక. బాయ్ దగ్గర కాదు.
బాయ్ తాతయ్య, ఓ తాత బాయ్
ఇగో ఆగమాగం తిరగకు, మంచిగా తిను.
బాయ్. మంచిగా మంచిగా రారి అమ్మమ్మ బాయ్, మంచిగా మంచిగా రారి.
నువ్వు మంచిగా తిరు ఫస్ట్, నువ్వు ఆడ తమ్ముడు ఉన్నాడు.
అవును పిన్ని, తమ్ముని మంచిగా చూసుకో.
చిచ్చి అట చిచ్చి.
బాయ్ అండ్ మంచిగా తీసుకోరి. AC AC AC.
Jani bye.
Johnny bye, Johnny bye.
Bye bye పాప,
మమ్మ
పత్తియా పత్తి పత్తి అంట. పోరు పోరు, ఎండ బాగా కొడుతుంది.
వాటర్ దానికి.
రెండు గిట్లున్నాయి చూడు.
బాయ్
గాలి దాని ముందర.
బాయ్. ఇక జాన్ అయితే పోతుంది. బాయ్, మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం.
తోలుకపోతా.
బాయ్.